ఈ విగ్రహ ప్రతిష్టాపనకు విశేషంగా కృషి చేసినటువంటి బొమ్మ రఘురామ్ మేత గారికి, అదేవిధంగా గారికి మరియు ఇతర పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు. ముఖ్యంగా మరి కొండ లక్ష్మణ్ బాపూజీ గారు అంటే ఆయన ఏదో చేనేత వర్గానికి, పద్మశాలి వర్గానికి సేవ చేసిందనుకుంటే చాలా పొరపాటు. నైన్టీన్ ఫార్టీ టూలో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి వ్యక్తి. అట్లాగే నిజాంకు వ్యతిరేకంగా సాయుధ రైతాంగ పోరాటంలో పాల్గొని తెలంగాణను భారత యూనియన్లో కలపడానికి పోరాటం చేసిన వ్యక్తి. అదేవిధంగా తెలంగాణ హైదరాబాద్ సంస్థానం భారత యూనియన్లో కలిసిన తర్వాత తిరిగి మళ్ళీ తెలంగాణ కొరకు తొలి దశ ఉద్యమం, మలి దశ ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తి.
హాయ్, ఎంతమంది మీలో సార్ నాకు ఇన్వెస్ట్మెంట్స్ చేయాలని ఉంది బట్
తొలి దశ ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తి. ఆయన ఉద్యమంలో పాల్గొనడమే కాకుండా తన సహచరులను కూడా అనేక సార్లు తాను ఒక ప్రముఖ క్రిమినల్ లాయర్ కాబట్టి కేసుల నుంచి కూడా రక్షించడం జరిగింది. వాస్తవానికి మన చాకలిఐలమ్మ భర్త పైన మర్డర్ ఆ కేసును జనగామ కోర్టులో వాదించి గెలిపించినటువంటి వ్యక్తి కొండ లక్ష్మణ్ బాపూజీ గారు. సో మరి అట్లాంటి వ్యక్తి ఈరోజు మనం విగ్రహాన్ని ప్రతిష్ఠించుకుంటున్నామంటే మనది మనం గౌరవించుకున్నట్టే. వారు చేసినటువంటి త్యాగాల ఫలితమే ఈరోజు మనం ఈ స్వేచ్ఛ స్వాతంత్రాలు అనుభవిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా కష్టపడి తెలంగాణ తెచ్చుకున్నాం, కానీ ఆ తెలంగాణ సామాజిక తెలంగాణ కాదు. ఇప్పుడు వచ్చినటువంటి తెలంగాణ మళ్ళీ ఆధిపత్య కులాల చేతిలోనే ఉంది. మరి కొండ లక్ష్మణ్ బాపూజీ గారి కన్న కలలు నిజం కావాలంటే ఖచ్చితంగా మళ్ళీ మనం మరొక సామాజిక ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు తెలంగాణలో ఉద్యమం నడుస్తూ ఉంది. ఈ బీసీ ఉద్యమాన్ని సిద్ధాంతిక పునాదిగా రావాలని చెప్పి హిస్సా ఇజ్జత్ హుకుమత్ అనే పుస్తకాన్ని కూడా నేను ఒకటి రిలీజ్ చేస్తున్నాం రేపు. అన్ని రంగాల్లో తీవ్రంగా నష్టపోయింది. మరి నష్టపోయినటువంటి దాన్ని మనం అంటే రాజ్యాధికారం మనకు ఒకటే మార్గం. సో మరి రాబోయే కాలంలో బీసీలను చైతన్యవంతపరిచి ఆర్గనైజ్ చేసి వారి ఓట్లు బీసీలకే వేసుకునేలా చేసి ప్రజాస్వామ్యబద్ధంగా మనం బీసీని సామాజిక తెలంగాణను మనం సాధించుకుందాం. అప్పుడే కొండ లక్ష్మణ్ బాపూజీ యొక్క ఆశయాలు నెరవేరుతాయి, వారికి నిజమైనటువంటి నివాళులు అర్పించిన వాళ్ళం అవుతాం. లేకపోతే ప్రతి సంవత్సరం వచ్చి
రమణ.